నమస్తే, welcome to our channel. నేను సిరి. pawan kalyan గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారిని కలిసిన తర్వాత అయితే తన అన్న అయిన chiranjeevi గారి ఇంటికి అయితే రావడం జరిగింది. అక్కడ ఏదైతే ఎమ్మెల్యేగా గెలిచిన విజయోత్సవాలను అయితే వేడుకగా సెలబ్రేట్ చేసుకున్న ఫ్యామిలీ మొత్తంతో కలిసి అయితే వేడుకలను అయితే చేసుకున్నారు. సో ఇక్కడ దీని గురించి మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే pawan kalyan గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మోడీని కలిసేసి వచ్చిన తర్వాత అయితే కుటుంబ సభ్యుల్ని కలవడం జరిగింది. అంటే chiranjeevi గారి ఇంటికి వెళ్ళి ఆ వేడుకలను అయితే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఒకసారి అయితే మనం ఆ వీడియో చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఓకే, ఇది చూసినట్లయితే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఒక పండగ వాతావరణం అదంతా మనకి కనిపిస్తూ ఉంది. సో అన్నదమ్ముల ఆప్యాయతలు, ఆ అనుబంధాలు తనంతా కూడా pawan kalyan తన సతీ సమేతంగా అన్నా లెజ్నోవా అలాగే తన కుమారుడు అకిరానందంతో కూడా కలిసి ఫ్యామిలీకి ఇంటికి రావటం. సో చూస్తే గార పూలమాల వేసి మరీ తమ్ముడిని అభినందించి, అలాగే రామ్ చరణ్ కూడా సో బాబాయిని అభినందించడం ఇదంతా కూడా మనం చూడవచ్చు. సో ఇక్కడ ఒక అరుదైన సన్నివేశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. అన్నా లెజ్నోవా chiranjeevi గారి కాళ్ళకు నమస్కరిస్తే ఆయన ఆమెని దగ్గర తీసుకొని ఆలింగనం చేసుకోవటం, ఇలా అంతా కూడా ఇప్పుడు దాకా మనం అన్నా లెజ్నోవాని ఇక్కడ ఈ కుటుంబంలో అలా ఒకరుగా మనం ఇప్పుడు దాకా చూడలేదు. విడిగానే ఫామ్ హౌస్ వరకు ఆమె పరిమితమైనట్టు ఇప్పుడు దాకా మనం చూసాము. కానీ ఫస్ట్ టైం అంత సన్నిహితంగా ఈ మొత్తం ఫ్యామిలీతో chiranjeevi ఆ ఫ్యామిలీ అంతా కూడా ఒక చోట చేరి ఇలా సెలబ్రేట్ చేసుకునే టైంలో ఆమె కూడా అందులో ఉండటము, ఆమెను కూడా ఆప్యాయంగా వీళ్ళందరూ కూడా దగ్గర తీసుకోవటం, అటు అంజనాదేవి గారి దగ్గర నుంచి అలాగే సురేఖ గారి దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా మొత్తం కూడా ఆమెని అంత ఆప్యాయంగా చేరువ తీసుకోవటం, ఆదరించడం, ఇదంతా కూడా మొత్తం మెగాభిమానుల్లో చాలా జోషు నింపిందని చెప్పుకోవాలి. సో మనకి అంటే జనసేన అధినేతగా ఏదైతే ఒక పది సంవత్సరాల నుంచి pawan kalyan ఇప్పటిదాకా తను కష్టపడుతూ వచ్చాడో ఈ రోజుకి ఆయన సాధించాడు. మనం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక గేమ్ చేంజర్గా, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఆయన అందరూ కూడా పొగుడుతున్నారు, అభినందిస్తున్నారు. సో అంటే ఒక తమ కుటుంబంలో ఒక వ్యక్తి ఈ రోజుకి ఒక రాజకీయ నాయకుడిగా సంపాదించుకున్నటువంటి ఆ పేరు ఏదైతే ఉందో, ఆ కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో, ఆయన సాధించిన విజయాలు ఏవైతే ఉన్నాయో అది నిజంగానే ఒక నిరుపమానం అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే పోటీ చేసిన అన్ని చోట్ల విజయం సాధించడం, ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో అలాగే రెండు పార్లమెంటు సీట్లలో.
Parliament right
So hundred percent
strike rate ఇచ్చేసారు.
నా విన్ అనేది నిజంగానే ఒక అపూర్వమైనటువంటి ఘట్టంగా చెప్పుకోవాలి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి. సో అలాగే ఆ అలయన్స్ ని తెలుగుదేశం పార్టీతో కలిసి ఆయన కలిసి నడవటం, సో కష్టకాలంలో చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి నైతికంగా మద్దతు ఇవ్వటము, అంతా నారా లోకేష్ ని తను నడిపించడం, చంద్రబాబు నాయుడు గారు రెండు నెలలు ఆ జైల్లో ఉన్నప్పుడు, ఇదంతా కూడా అంటే ఆయన పోరాట పటిమకి, దీక్ష దక్షతలకి అదంతా కూడా నిదర్శనం అని చెప్పాలి.
అవును
బట్ ఇక్కడి నుంచి ఏదైతే జనసేన పార్టీ ఆయన ఏ ఉద్దేశంతో ఆయన స్థాపించారో, సో ఇది కూడా ప్రజారాజ్యం పార్టీ లాగా అయిపోతుందేమో, సో మఖలో పుట్టి పబ్బులో మాయమైనట్టు ఇది కూడా మాయమైపోతుందేమని చాలా మంది సందేహించారు. సో వాళ్ళ సందేహాల్ని పటాపంచలు చేస్తూ ఆయన సో పార్టీ స్థాపించిన పదేళ్ల తర్వాత ఒక సగర్వంగా దానికి ఒక మంచి గుర్తింపు, సో అలాగే తలెత్తుకు నిలబడిన విధంగా ఆయన చేశారు. సో అందుగురించే ఆ సంబరాలు ఆ కుటుంబం అంతా కూడా, అంటే ఎప్పుడైతే ఆ రోజు చూసాం మనం ఆ ఎన్నికలు ఆ కౌంటింగ్ జరుగుతున్నప్పుడు pawan kalyan విజయం సాధించారు అనే ఆ మాట ఆ వినటం కోసం మొత్తం కుటుంబం అంతా కూడా కూర్చొని ఆ టీవీ చూస్తూ అదంతా ఆ ఆనందం అంతా కూడా, వాళ్ళ అక్కయ్య కూడా ఆమె ఆనంద బాష్పాలు ఆ రోజు మనందరం కూడా చూసాం.
వెయిట్ చేశారు.
సో ఇలాంటి ఆ రోజు ఆ వాతావరణం చూసాం. ఈరోజు ఇలా మొద మొదటిసారి ఇక్కడ ఎమ్మెల్యేగా జనసేనాధిపతిగా ఇలా వచ్చిన పవన్ కళ్యాణ్కి ఆ కుటుంబం అంతా కూడా ఇచ్చినటువంటి ఆ రిసెప్షన్ ఏదైతే ఉందో అది అందరూ కూడా ఈరోజు నాకు తెలిసి ఈ ఈ వీడియో ఏదైతే ఉందో అది విపరీతంగా ఈరోజు సోషల్ మీడియాలో కానివ్వండి మీడియాలో కానివ్వండి చాలా వైరల్ అవుతూ ఉంది.
ఎమ్మెల్యేగా రైట్ రైట్ అంటే ఈ పది సంవత్సరాల కష్టం అనేది ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడడం కానీ వ్యక్తిగత దూషణ చేసినా కూడా ఆయన స్ట్రాంగ్ గా నిలబడి ఇక్కడ వరకు వచ్చారంటే అది మామూలు విషయం కదంటే. ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే ఒక్క ఎమ్మెల్యేగా గెలిచి ఒకటే ఒక ఎమ్మెల్యేగా గెలిచారు ఆ పార్టీలో. అయితే ఇంక అక్కడికి
తాను కూడా స్వయంగా ఓడిపోయాడు ఆ ఎన్నికల్లో.
సో ఆ టైంలో ఏంటంటే ఇంక ఈ పార్టీ అసలు ఉండనే ఉండదు, ఇంకా అయిపోయింది అన్న టైం నుంచి వెళ్ళి ఇక్కడ వరకు తీసుకొచ్చడం అనేది మామూలు విషయం కాదు. ఒక్కడే పోరాడి అంటే తన సొంత ఆస్తులు కూడా అమ్మేసుకొని పార్టీ కోసం ఎంత చేశారో ఈ రోజు దానికి ఒక ఫలితం అంటే ఇది చాలా అంటే సెలబ్రేషన్ కాదు ఇంకా దీనికి మించిందని అనుకోవాలి మనం.
అవును. సో ఆయన నిజంగా మీరు అన్నట్టు తను ఏదైతే సినిమాల్లో ఆ పారితోషికం రూపంలో సంపాదించుకున్నారో దాన్నే, ఎందుకంటే ఆ పార్టీకి మూల నిధులు అంటూ ఏమీ లేవు.
అవునవును
సో అలా తన ఆ పార్టీని రన్ చేసుకుంటూ వచ్చారు. సో జిల్లాల్లో ఉన్నటువంటి ఆ పార్టీ ఆఫీసుల నిర్వహణకి అలా తన సొంత డబ్బునే ఆయన అలా పంచడం జరుగుతూ వచ్చింది.
ఆఫీస్లో
సో డబ్బులు అయిపోయినప్పుడు మళ్ళీ సినిమాలు చేసుకుంటూ, మళ్ళీ డబ్బులు వచ్చినప్పుడు మళ్ళీ వెళుతూ, ఎక్కడైతే ప్రజలు కష్టాలు పడుతున్నారు అన్నారో, ఉద్దానం అనేది ఉత్తరాంధ్రలో సో అంటే మూత్రపిండాల వ్యాధితో అక్కడ సరైన ఆరోగ్యకరమైన సురక్షిత నీరు లేక ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి అండగా నిలిచాడు.
అవునవును అవునవును సార్.
అలాగే రైతులకి సో ఆ రైతు మరణాలు వాళ్ళ కలిసివేసి వాళ్ళ సొంత డబ్బు ఈ మధ్య కాలంలో ఆయన వెళ్ళి వాళ్ళకి ఆ డబ్బు అందజేసి వాళ్ళకి ఒక అండగా ఉంటానని హామీ ఇచ్చి, అలా తను అంటే బయట ప్రభుత్వంలో లేకపోయినప్పటికీ కూడా తనకు అధికారం లేకపోయినా కానీ తనకి చేతనైనంత సాయం, ఆర్థిక సాయం, మాట సాయం, నేనున్నానని ఒక భరోసా ఆయన ఇస్తూ వచ్చారు.
అవును.
సో ఇప్పుడు ఆయన ఏం చేస్తారనేది, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో సో ఆయన ఎలాంటి ఆ పాత్ర నిర్వహిస్తారు, ఏం చేస్తారు అనే అందరిలోనూ ఆ ఉత్కంఠ అయితే ఉంది. చూడాలి ఇక ఈయన ఏ అద్భుతాలు చేస్తారో, నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఏం చేస్తారనేది ముందు చూడాల్సిందే. సో ఇప్పుడు అంటే ఇప్పుడు నేను చెప్పాలంటే మెగా ఫ్యామిలీ మొత్తానికి ఆయన ఒక గర్వకారణంగా నిలిచారని చెప్ప చెప్పాలి. ఎందుకంటే ఆయన్ని ఎంతమంది ఎద్దేవా చేశారో, వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఆయన్ని ప్యాకేజీ స్టార్ అన్న, ఇంకా
అవునవును సార్. అవును సార్. పావల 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 కళ్యాణ్ అని కూడా మాట్లాడడం జరిగింది.
అలాగే మూడు పెళ్లిళ్ళు చేస్తున్నాడు, నాలుగు పెళ్లిళ్ళు చేస్తున్నాడు అని చెప్పేసి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆయన్ని ఎద్దేవా చేశారు, ఎగతాళి చేశారు.
అవును సార్.
ఇలాంటి వాటిని అన్నింటినీ ఆయన తట్టుకున్నారు. ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గారు, ఎక్కడ మాట్లాడాలో అట్లా మాట్లాడారు. ఆ ఉద్రేకంతో ఆ విద్వేగంతో మాట్లాడారు. తన జన సైనికులందరినీ కూడా యుద్ధానికి సమాయత్తం చేసి ఆ ఎన్నికల్లో నిలిచి మొత్తానికి జన సైనికులందరూ కూడా వాళ్ళు కూడా పట్టుదలతో ఆయన ఏదైతే వాళ్ళకి నూరిపోశారో సో దాన్ని వాడు తూచా తప్పకుండా దాన్ని పాటించారు. సో ఇటు తన పార్టీని ఈ విధంగా కాపాడు అంటే నిలబెట్టారు.
అంటే అదే చాలా మంది మిస్లీడ్ చేయడానికి కూడా ట్రై చేసినా కూడా ఎక్కడ కూడా తను ఒక రాంగ్ స్టెప్ అనేది తీసుకోకుండా తన దారిలో ఇదే నేను వెళ్ళేది, ఇది మా పార్టీ సిద్ధాంతం నినాదం అని చెప్పేసి తన అలానే స్టిక్ అయిపోయి ఉండడం కూడా అంత సాధ్యమైన విషయం కాదు.
పట్టాలి.
కానీ pawan kalyan గారికి మాత్రం అది సాధ్యమైంది. తన ఎవరైతే తన కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళందరినీ ఒక దారిలో నడిపించారు. సో ఇదే తన సక్సెస్ సీక్రెట్ అనుకోవచ్చు. సరే మరి చూడాలి తన ఎమ్మెల్యేగా మరి పిఠాపురంలో ఎలాంటి సేవలు చేస్తారు ఏంటనేది. So thank you so much.